AD 177లో ఫ్రాన్స్ దేశంలో జరిగిన నిజమైన సంఘటన. ఫ్రాన్స్ దేశంలో లయాన్స్ అనే పట్టణాన్ని మార్కస్ అనే రోమన్ అధినేత పాలిస్తూ ఉన్నాడు. అతను చాలా క్రూరుడు. రోజుకి 20 మంది క్రైస్తవులను చిత్రహింసలు పెట్టి చంపేసేవాడు. ఒకరోజు 20 మంది క్రైస్తవులను సైనికులు బంధించి తీసుకెళ్తూ ఉన్నారు. అందులో ఒక పాప ఉంది. ఆమె పేరు బ్లాండినా. ఆమె వయస్సు 15 నుండి 16 సంవత్సరాలు ఉంటుంది. ఆ పాప ఒక ధనవంతురాలింట్లో పనిచేస్తుంది. ఆ ధనవంతురాలు క్రైస్తవురాలు. సైనికులు ఆమెను తీసుకెళ్తూ ఉంటే ఆమె కొన్ని క్షణాల్లోనే చనిపోతుంది. ఎందుకంటే ఆమె చాలా బలహీనురాలు అనుకున్నారు అక్కడ ఉన్న వారందరూ కూడా. ఆమెను 17 రోజులు చిత్రహింస పెట్టారు. ఆమెతో రెండు విషయాలు ఒప్పించాలని ఎంతో ప్రయత్నించారు. మొదటిది, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు కాదు అని చెప్పమన్నారు. ఆమె అలా చెప్పలేదు. రెండవది, తన యజమానురాలు మంచిది కాదు అని చెప్పమన్నారు. కానీ ఆమె అలా చెప్పలేదు. 17 రోజుల తర్వాత అందరికీ అనౌన్స్ చేశారు, ఈరోజు బ్లాండినాని ఒక చిత్రమైన పద్ధతిలో చంపేస్తామని చెప్పారు. అందరూ అక్కడున్న స్టేడియంకి వచ్చారు. ఆ స్టేడియంకి వచ్చిన వాళ్ళు 25,000 మంది. ఆ స్టేడియం మధ్యలో ఒక దూలం పెట్టి ఆ దూలానికి బ్లాండినాని కట్టేశారు. తర్వాత ఆకలిగా ఉన్న 20 సింహాల్లో విడిచిపెట్టారు. సింహాలు ఆమె దగ్గరికి వచ్చి ఆమె కాళ్ళ దగ్గర కూర్చుండిపోయాయి. ఆమెను ఏమీ కూడా చేయలేదు. సాయంత్రం వరకు సింహాలను ఉంచారు, కానీ సింహాలు ఆమెను ఏమీ చేయలేదు. సాయంత్రం 5 గంటలకు ఇనప కుర్చీని తీసుకుని వచ్చి దాని కింద కట్టెలు పెట్టి మంట వెలిగించారు. ఆ కుర్చీని ఎర్రగా అయిపోయే వరకు కాల్చారు. అప్పుడు దాని మీద బ్లాండినాని కూర్చోబెట్టారు. ఆమెకు కింద అంతా కాలిపోయి ఏసయ్య అని అరుస్తూ ఉంది. అప్పుడు ఆమె మీదకి ఒక దున్నపోతును వదిలేశారు. ఆ దున్నపోతు వచ్చి బ్లాండినాని పైకి ఎగరవేసింది. బ్లాండినా పైకి ఎగిరి ఆ నిప్పుల్లో పడి ఏసయ్య అని అరిచి చనిపోయింది. స్టేడియం అంతా 3 నిమిషాలు నిశ్శబ్దం అయిపోయింది. 25 నిమిషాల తర్వాత జరిగిన అద్భుతం, ఒకరి తర్వాత ఒకరు నిలబడ్డారు. చేతులు పైకెత్తి బ్లాండినా దేవుడే యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడని ఒప్పుకుని ఆ క్షణాన యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించారు. ఆ చిన్న బాలిక చిన్న వయసులోనే హతసాక్షి అయిపోయింది. ఆమె మరణం వృధాగా పోలేదు. ఆమె మరణం 25,000 మందికి రక్షణ ఇచ్చింది.